అందరికీ నమస్కారం. ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి.
ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, కంప్లీట్ అయినాయి.
వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా రోడ్ లేని గ్రామం, నీళ్లు లేని ఇల్లు, లైట్ లేని వీధి లేకుండా చేయడమే మా ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా మండలంలో ఇంకా కూడా అనేక కొన్ని సమస్యలు ప్రజలు కోరిండారు. వాటన్నిటిపైన కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఆల్ the best. అందరికీ నమస్కారం. ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి.
ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, కంప్లీట్ అయినాయి.
వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా రోడ్ లేని గ్రామం, నీళ్లు లేని ఇల్లు, లైట్ లేని వీధి లేకుండా చేయడమే మా ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా మండలంలో ఇంకా కూడా అనేక కొన్ని సమస్యలు ప్రజలు కోరిండారు. వాటన్నిటిపైన కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఆల్ the best. అందరికీ నమస్కారం. ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి.
ముప్పై ఒకటి శాంక్షన్ అయింది, కంప్లీట్ అయినాయి.
వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా రోడ్ లేని గ్రామం, నీళ్లు లేని ఇల్లు, లైట్ లేని వీధి లేకుండా చేయడమే మా ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా మండలంలో ఇంకా కూడా అనేక కొన్ని సమస్యలు ప్రజలు కోరిండారు. వాటన్నిటిపైన కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఆల్ the best. అందరికీ నమస్కారం. ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి.
ముప్పై ఒకటి శాంక్షన్ అయింది, కంప్లీట్ అయినాయి.
వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా రోడ్ లేని గ్రామం, నీళ్లు లేని ఇల్లు, లైట్ లేని వీధి లేకుండా చేయడమే మా ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా మండలంలో ఇంకా కూడా అనేక కొన్ని సమస్యలు ప్రజలు కోరిండారు. వాటన్నిటిపైన కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఆల్ the best. అందరికీ నమస్కారం. ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి.
ముప్పై ఒకటి శాంక్షన్ అయింది, కంప్లీట్ అయినాయి.
వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా రోడ్ లేని గ్రామం, నీళ్లు లేని ఇల్లు, లైట్ లేని వీధి లేకుండా చేయడమే మా ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా మండలంలో ఇంకా కూడా అనేక కొన్ని సమస్యలు ప్రజలు కోరిండారు. వాటన్నిటిపైన కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఆల్ the best. అందరికీ నమస్కారం. ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి.
ముప్పై ఒకటి శాంక్షన్ అయింది, కంప్లీట్ అయినాయి.
వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ కూడా రోడ్ లేని గ్రామం, నీళ్లు లేని ఇల్లు, లైట్ లేని వీధి లేకుండా చేయడమే మా ఉమ్మడి కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా మండలంలో ఇంకా కూడా అనేక కొన్ని సమస్యలు ప్రజలు కోరిండారు. వాటన్నిటిపైన కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందే విధంగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ నమస్కారం.
All the best.
ఈరోజు గుడిపాల వేలూరు రోడ్డు కూడా కంప్లీట్ అయి ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొత్త పనులకి కూడా ఎనిమిదిన్నర కోటికి ఈరోజు గుడిపాల మండలంలో రోడ్లు, డ్రైన్స్ కావచ్చు, అనేక కార్యక్రమాల్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే గుడిపాలలో క్యాటిల్ ఫామ్ షెడ్స్ ఒక ముప్పై ఒకటి శాంక్షన్ అయినాయి, వాటిలో కంప్లీట్ అయినాయి. వాటిలో దాదాపు తొంభై నాలుగు మంజూరు అయితే యాభై ఐదు పూర్తయినాయి. ఇంకా కొన్ని వర్క్ ఎగ్జిక్యూషన్లో ఉంది. టోటల్గా పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది గుడిపాల మండలానికి. పశువుల షెడ్ కావచ్చు, హారికల్చర్ కావచ్చు, జెడ్పీ ఫండ్స్ నుండి కావచ్చు, ఎంపీ ఫండ్స్ నుండి కావచ్చు, జీపీ జనరల్ ఫండ్స్ నుండి కావచ్చు, టోటల్గా పదమూడు కోట్ల రూపాయలని గుడిపాల మండలానికి అనేక రకాల పనుల పైన శాంక్షన్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఎక్కడ